ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ సండే అండి. నేనైతే ఈరోజు ఇంట్లో ఉన్న వాటితోనే బాస్మతి రైస్తో బిర్యానీ అయితే చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మనకు బిర్యానీకి కావాల్సినవి, వెజ్ బిర్యానీకి కావాల్సినవి బంగాళాదుంపలు, కరివేపాకు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే క్యారెట్, చిక్కుడుకాయలు అవన్నీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే నేనైతే చేస్తున్నానండి.
అవును అవును.
ఇదైతే మసాలా, జీడిపప్పు, ఇదైతే గీ వేస్తాను ఫ్రెండ్స్. కరెంటు కుక్కర్లో Veg biryani, ఆయిల్. ముందుగా అయితే కరెంట్ కుక్కర్లో గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్విచ్ అయితే ఆన్ చేసేసుకోండి. కింద కుక్ చేసుకోవాలి. ముందుగా అయితే ఆయిల్ వేసుకోండి. మీకు దాల్చిన చెక్క, ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ గీ వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు, అలాగే టమాటా ముక్కలు, బంగాళాదుంపలు, కరివేపాకు, దొండకాయ ముక్కలు మిక్స్ చేసేసుకుని జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టేసుకోండి. మూత తీసి చూసేద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఒక రెండు గ్లాసులు బాస్మతి రైస్ అయితే వేస్తున్నానండి.
ఆ.
అటు ఇటు ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్.
కలుపుకున్నాక ఫ్రెండ్స్ రెండు గ్లాసులు వాటర్, రెండు గ్లాసుల బిర్యానీకి మూడు గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు. సాల్ట్ అయితే మీకు సరిపడినంత వేసుకొని నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేసానండి. మసాలా
ఆ.
అటు ఇటు కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మూత అయితే పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసేద్దాం. ఇవైతే ఎక్కువగా కలపకూడదండి, విడిపోతాయండి రైస్ అయితే. చివరిగా చూసారు కదా ఫ్రెండ్స్, ఇది బిర్యానీలో పౌడర్ అండి. కలర్ ఇదైతే లైట్గా అయితే కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్.
T.
Biryani పైన అయితే వేసుకోవాలండి వాటరు. మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఈ కలర్ని అయితే చిమ్ముకుందాం ఫ్రెండ్స్. అటు ఇటు ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. నేనే వీడియో తీసుకుని నేనే వంట చేయడం ఇబ్బంది అయ్యి ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. వేసేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుందామండి. ఇదైతే బాస్మతి Veg biryani. చూడండి ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ బిర్యానీ ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ వీడియో ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ చూడండి. Bye friends.